రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు వ్రాసిన గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుకు దేవుడు ఒక దర్శనాన్ని అనుగ్రహిస్తాడు. అసలు ఏమిటి నది, ఎక్కడి నుంచి వస్తుందంటే, అతడు పరిశుద్ధ మందిరం యొక్క గుమ్మం యొద్ద నుంచి చూసినప్పుడు పరిశుద్ధ మందిరం యొక్క గడప క్రింద నుంచి నీళ్లు ఉబికి వస్తున్నాయంట. మరి ఆ నీళ్లు అనగా జీవ జలములు ప్రవహిస్తూ అట్లాగా పెద్ద నదిగా అయిపోయిందంట. ఆ నది నీళ్లు వచ్చి సముద్రంలో పడ్డాయంట. మామూలుగా సముద్రపు నీరు ఎలా ఉంటుంది? ఉప్పగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ పరిశుద్ధ స్థలము నుంచి అనగా మందిర గుమ్మము యొద్ద నుంచి, గడప యొద్ద నుంచి వచ్చినటువంటి ఈ జీవజలము సముద్రంలో పడినప్పుడు ఒక నదిగా అయ్యి ఆ సముద్రపు నీళ్లు మంచి నీళ్లు అయ్యాయంట. అనగా ఇక్కడ అర్థం ఏమిటంటే, ఈ యొక్క పరిశుద్ధ సంఘము మన యొక్క సంఘాలను సూచిస్తుంది. పరిశుద్ధ మందిరం అనగా క్రీస్తు యొక్క సంఘాలే. ఆ సంఘాలు ఎట్లాగా పారాలి అని దేవుడు కోరుకుంటున్నాడు? జీవ జలముల బుగ్గవలే నది వలె ప్రవహించాలి సంఘము అని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే సంఘం యొద్ద నుంచి ప్రతి ఒక్క పరిశుద్ధుడు, ప్రతి ఒక్క విశ్వాసి ప్రవాహ జలముల వలె, ప్రతి ఒక్క విశ్వాసి ఒక జీవ నది వలె ప్రవాహము వలె రావాలంట. అలాగ వచ్చి మనమందరము కూడా లోకమనేటువంటి సముద్రములో కలిసినప్పుడు, మనము మందిరములోంచి నదిలాగా బయటకు వస్తున్నాము. ఆ నదిలాంటి మనము లోకం అనేటువంటి సముద్రముతో జత కలిసినప్పుడు సముద్రం యొక్క నీళ్లు మంచి నీళ్లుగా మారాయంట. అంటే లోకాన్ని మంచిగా మార్చవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? సంఘము మీద, విశ్వాసుల మీద ఉంది. ఎప్పుడైతే విశ్వాసులు ఆ స్థాయికి ఎదిగి వారు జీవజల నదిలాగా మారుతారో, వారు తమ చుట్టూ ఉన్నటువంటి ఉప్పు నీటిగా ఉన్న లోకాన్ని మంచి నీటిగా చేస్తారంట. అందుకే మనము లోకానికి సారవంతమిచ్చే వారిగా ఉండాలి. దేవుడు కోరుకుంటున్నది ఇదే. ఎప్పుడైతే ఆ మంచి నీరు వచ్చి ఉప్పు నీరు అయినటువంటి సముద్రం అనే లోకముతో చేరుతుందో, లోకములో ఉన్న జనులందరూ కూడా మంచిగా మారిపోవాలి, విశ్వాసులుగా మారిపోవాలి, పరిశుద్ధులుగా మారిపోవాలి. ఇది దేవుడు కోరుకుంటుంది. కాబట్టి మన మీద దేవుడు ఉంచినటువంటి బాధ్యత ఇది. ఈ బాధ్యతను మనము గుర్తెరిగినప్పుడు మనము ఉత్సాహంగా ముందుకు సాగగలుగుతాము, ధైర్యంగా ముందుకు సాగగలుగుతాము. ఎందుకంటే నది కంటే సముద్రము చాలా పెద్దది. అట్లాగే విశ్వాసుల కంటే అవిశ్వాసులు చాలా అధిక సంఖ్యలో ఉన్నారు. అయితే కొంచెము విశ్వాసము అధికమైనటువంటి అవిశ్వాసాన్ని కూడా మార్చగలదు, మంచిగా చేయగలదు అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అంటే ఒక విశ్వాసి వచ్చి అవిశ్వాసిని మార్చగలడు, కానీ అలాగా అవిశ్వాసిగా మారటానికి వీలు లేదు అని చెప్తున్నాడు. మరి నది నీళ్లు సముద్రంలోకి వెళ్తే అవి కూడా ఉప్పగా అయిపోవాలి సాధారణంగా. కానీ ఇక్కడ ఏమి జరుగుతుంది అద్భుతము? దేవుని యొక్క శక్తి ఆ యొక్క నది జీవ జలములు గల నది మీద ఉండటం వల్ల ఆ నది కొంచెముగా ఉన్నా సరే అనంతమైనటువంటి సముద్రాన్ని మంచిగా మార్చివేస్తుంది. అందుకే నేను ఒక్కడిని లోకాన్ని మార్చగలనా అనేటువంటి మీమాంసలో ఏ ఒక్క విశ్వాసి ఉండకూడదు. తప్పనిసరిగా మనము ధైర్యంగా ముందడుగు వేసి మనము ప్రవహిస్తూ ముందుకే వెళ్తుంటే, ఎందుకంటే నదులు ఎప్పుడూ ముందుకే సాగుతాయి తప్పిస్తే వెనక్కి రావు. అలాగే విశ్వాసి జీవితము కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డుబండలు వచ్చినా, మరి నది ప్రవహించేటప్పుడు అనేక పర్వతాలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి. మరి పర్వతాలు అడ్డు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి పర్వతము చిన్నదైతే పైనుంచి నది వెళ్ళిపోతుంది, లేకపోతే పక్క నుంచి త్రోవ చేసుకొని నది వెళ్ళిపోతుంది. కానీ ఎక్కడా ఆగిపోదు, వెనక్కి తిరిగి రాదు. అలాంటి నది లాంటి విశ్వాస జీవితాన్ని ప్రతి ఒక్క క్రైస్తవుడు కలిగి ఉండాలి అని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. అనేకమైనటువంటి అడ్డుబండలు వస్తాయి, అనేక పర్వతాల లాంటి ఆపదలు వస్తాయి. అయినా సరే నీవు నదిలాగా ముందుకే సాగిపోవాలి. అలాగ సాగిపోతూ లోకమనే సముద్రాన్ని నీవు మంచిగా మార్చివేయాలి. ప్రతి విశ్వాసికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి బాధ్యత. అలాంటి నది ప్రవహించినప్పుడు ఆ నదికి అటు ఇటు ఏవైతే చెట్లు నాటబడి ఉంటాయో అవన్నీ కూడా ఫలిస్తాయంట. ఆ చెట్ల యొక్క ఆకులు మరి ఔషధానికి వినియోగిస్తారంట, అంటే స్వస్థతకు ఉపయోగిస్తారు. వాటి పండ్లు ఆహారమునకు ఉపయోగిస్తారంట. అంటే సకల లోకానికి పోషించే వారిగా విశ్వాసులు మారతారు. అదే విధముగా వాటి యొక్క ఆకులు రాలవు, వాడిపోవు, ఎప్పటికీ అవి కాయలు కాస్తూనే ఉంటాయంట. ఎందుకంటే ఆ చెట్లు జీవజల నదితోటి అనుసంధానించబడ్డాయి. జీవజలము లాంటి యేసయ్య మన వద్ద ఉన్నప్పుడు మనము కూడా ఇలాంటి ఫలభరితమైన జీవితాన్నే జీవించాలి. అలాగే ఆ చెట్లు ప్రతీ నెల ఫలిస్తాయంట. పన్నెండు నెలలు పన్నెండు కాపులు కాస్తాయంట. అంటే సంవత్సర కాలము ఎప్పుడూ ఫలములు ఇస్తూనే ఉంటాయి. అంటే ఒక విశ్వాసి తన జీవితకాలము ఎల్లప్పుడూ ఫలిస్తూనే ఉండాలి. అలాగ ఫలిస్తూనే ఉండాలి అంటే జీవజల నది లాంటి యేసయ్యతో అనుసంధానించబడాలి. అలాగే మనము కూడా నదిలాగా ప్రవహించి లోకం అనేటువంటి సముద్రాన్ని మంచిగా మార్చాలి. ఈ రెండు బాధ్యతలు దేవుడు మన మీద ఉంచాడు. కాబట్టి వీటిని ఈ దిన వాగ్దానం ద్వారా మనము కూడా జ్ఞాపకము చేసుకుందాం. గుర్తు తెచ్చుకొని, ధైర్యము తెచ్చుకొని, విశ్వాసములో ఇంకా బలపడుచు దేవుని కార్యాలను శక్తివంతంగా ముందుకు తీసుకొని వెళ్దాము. ఎలాంటి పరిస్థితుల్లోనూ నది వలె విశ్వాసంలో ముందుకే సాగాలి తప్పిస్తే ఏమాత్రము వెనక్కు రాకూడదు. అలాగే ఆ విశ్వాసము అవిశ్వాసాన్ని మార్చివేసి గొప్ప విశ్వాసముగా మారుస్తుంది. అంటే అప్పటి వరకు కొంచెముగా ఉన్నటువంటి మంచి నీరు వంటి నది ఎప్పుడైతే అనంతమైనటువంటి నీరు కలిగిన సముద్రంతో కలిసిందో ఆ సముద్రం కూడా మంచిగా అయిపోయినప్పుడు లోకమంతా కూడా విశ్వాసులతో నిండిపోతుంది. ఇది దేవుడు కోరుకుంటుంది. కాబట్టి ప్రియులారా, దీనంతటినీ కూడా మనము అర్థం చేసుకుందాం, జ్ఞానముతో ప్రవర్తిద్దాం. దేవునికి మనం అనుసంధానించబడి ఉన్నాము కాబట్టి మనము ఒక జీవజల నది వలె పారి అనేకులను మంచివారిగా విశ్వాసులుగా మార్చుదాము. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళికను మనము నెరవేర్చుదాము. ప్రార్థించుకుందాం. ప్రేమ సత్య సంపూర్ణుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. ఇదిగో ఈ దినమున నీవిచ్చిన గొప్ప వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. మరి మేము నీ యొక్క మందిరముగా ఉన్నాము, నీ ఆలయముగా ఉన్నాము, నీ యొక్క సంఘముగా ఉన్నాము. మరి సంఘం యొద్ద నుంచే మరి నీళ్లు ఉబికి పారుతూ ఒక నది వలె అవ్వాలి. ఆ నది మంచినీటి నదిగా ఉంటుంది. ఆ మంచినీటి నది ఎప్పుడైతే లోకమనే సముద్రంలోనికి వెళుతుందో ఆ లోకమనే సముద్రమంతా కూడా మంచిగా విశ్వాసంతో నిండిపోతుందని నీవిచ్చినటువంటి గొప్ప జ్ఞానవాక్యమును బట్టి నీకే స్తోత్రములు. అదేవిధముగా ఆ నదీ తీరమున ఇరుపక్కలా కూడా ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగుతాయని, వాటి ఆకులు వాడిపోకుండా, వాటి కాయలు ఎప్పటికీ రాలకుండా అవి అనేకులకు ఆహారమవుతాయని, అదేవిధముగా ఆ నది ఎక్కడ పారుతుందో ఆ యొక్క చెట్లు ప్రతి ఒక్క నెల ఫలిస్తాయంటే జీవితకాలము ఫలవంతంగా ఉండాలని, వాటి పండ్లు ఆహారానికి, వాటి ఆకులు ఔషధానికి అనగా స్వస్థతలకు ఉపయోగిస్తారు అని నీవిచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకే వందనములు. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆ జీవజల నదిలాగా మారి లోకములో ఉన్నటువంటి సముద్రము అనేటువంటి ఉప్పు నీటిని మంచిగా మార్చేలాగున ప్రతి ఒక్కరికి ఈ దినమున సామర్థ్యాన్ని అనుగ్రహించండి. నీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా ఎదిగేలాగా నీవు ఆశీర్వదించండి. నీ శక్తితో, నీ సామర్థ్యంతో, ధైర్యంతో మేము ముందుకు సాగి నీవు మాకు నిర్దేశించిన ప్రణాళిక ప్రకారం ఈ కార్యములన్నీ చేసి ఈ జీవితాన్ని విజయవంతంగా ముగించటానికి మా అందరికీ నీ యొక్క కృపను విస్తరింపజేయండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ ధైర్యముతోనూ రోషముతోనూ ఇంకా అధిక విశ్వాసంతోనూ నది వలె ఎల్లప్పుడూ ముందుకే సాగుతూ ఎలాంటి పరీక్షలు ఎదురైనా, అడ్డు కొండలు పర్వతాలు ఎదురైనా సరే వెనక్కు తిరిగి రాకుండా ముందుకే సాగుతూ లోకాన్ని మార్చగలిగి నిన్ను సంతోషపెట్టగలిగే వారిగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను వారి కుటుంబాలను నీవు మార్చి దీవించి ఆశీర్వదించవలసిందిగా, దాని ద్వారా నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు నీవే పొందుకోవలసిందిగా మా ప్రియ కుమారుడు, నీ ప్రియకుమారుడు మా ప్రభువు రక్షకుడైనటువంటి యేసయ్య అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.